असलम नाजरीन टाइम्स ट्वेंटी फोन जिसमें आपका खेल मुकदमें आइए तफसी पर नजर डालते कंग्रेचुलेशन सर टीवी రండి ఇప్పుడు తీసుకోవచ్చు ఇప్పుడు వస్తున్నారా ఎంతసేపు పడుతుందండి ఓకే సార్ ఆర్ వెయిటింగ్ వచ్చేయండి నేమ్ ఆఫ్ ది లక్ష్మార్ రాయల కుమారి మొబైల్ నెంబర్ నైన్ జీరో వన్ ఫైవ్ ఫైవ్ త్రీ సిక్స్ త్రీ కంగ్రాచులేషన్

షాపింగ్ చేశారు కదా మీకు మిక్సర్ గ్రైండర్ ప్రైజ్ మనీ వచ్చిందండి కంగ్రాచులేషన్ వచ్చి కలెక్ట్ చేసుకోండి అంటే రెడ్ రోజ్ మార్ట్ రెడ్రోజ్ మార్ట్ అంటే ఆఫీస్ మనషాద్ నగర్ రెడ్ రోజ్ మార్ట్ లో వీక్లీ ప్రైజెస్ అండ్ సూపర్ జాక్పెట్ వీక్లీ డ్రా ట్వంటీ థర్డ్ నవంబర్ నుంచి థర్టీ జనవరి వరకు జరుగుతుంది షాప్ ఫర్ థౌసండ్ అండ్ గెట్ వీక్లీ డ్రా అండ్ సూపర్ జాక్పెట్ కూపన్స్ ఆఫర్స్ ఏంటంటే గ్రాసరీస్లో అన్ని లోయెస్ట్ ప్రైస్లో దొరుకుతున్నాయి లైక్ షుగర్ అట్ రూపీస్ థర్టీ ఎయిట్ బాస్మతి రైస్ అట్ రూపీస్ సెవెంటీ ఫైవ్ అండ్ ఆయిల్స్లో ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అట్ జస్ట్ రూపీస్ వన్ థర్టీ ఫైవ్ పర్ లీటర్ అండ్ డ్రై ఫ్రూట్స్లో కాజు ఎట్ త్రీ సెవెంటీ ఫైవ్ అండ్ బాదం అట్ ఫోర్ నైంటీ నైన్ పర్ హాఫ్ కేజీ फाइव हंड्रेड ग्राम किसान जॉम अडस्ट रूपी नाइन नईजी डाबर हनी एट रूपी थ्री फॉर्टी अं आशीर्वाद सान अंसराज हेच एंडार्ट पर्जी अं टी के आर आर ब्रांड रईस कूपन वर्थ रूप हेड टू त्री हंड्रेड स्टील ऐटम प्लास्टिक अंड क्राकरी आर्टार्ट फ्रम जस्ट रूपी नाइन नईक्ट्रा लिस्कउंट प्रकूं प्लस आर्टिकल वन गेटर्स ఐటమ్స్ అండ్ నాన్ ఫుడ్ ఐటమ్స్ లో షాంపూస్ అండ్ బాడీ లోషన్స్ ఇలా ఇంకా చాలా ఐటమ్స్ మీద బై వన్ గెట్ వన్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి అండ్ విశాషన్స్ లో కిడ్స్ నుంచి విమెన్స్ అండ్ మెన్స్ వేర్ వరకు మీరు అప్ టు థౌసండ్ రూపీస్ షాపింగ్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఇస్తున్నారు సో ఇంకా లేట్ చేయకుండా వెంటనే రెడ్ రోజ్ మ్యాక్ ని విజిట్ చేసి ఈ ఆఫర్స్ అన్ని గ్రాప్ చేసుకోండి అడ్రస్ జడ్చాల రోడ్ షాద్ నగర్